అందరికీ నమస్తే అండి. Welcome to our channel. నేను మీ భార్గవి. మనకి కార్తీక మాసంలో ఎంతో పవిత్రమైనటువంటి చివరి రోజైన పోలిపాడ్యమి ఈ సంవత్సరం ఎప్పుడు వచ్చిందన్నది తెలుసుకుందామండి. ఈ సంవత్సరం అనగా 2025 నవంబర్ 20 ఉదయం 10:36 నుండి నవంబర్ 21 మధ్యాహ్నం 12:45 వరకు ఈ పోలిపాడ్యమి తిథి అనేది ఉంటుందండి. మనం తెల్లవారుజామున దీపాలు వదులుకుంటాం కాబట్టి నవంబర్ 21నే మనం పోలిపాడ్యమి అనేది జరుపుకోవాలని పండితులైతే చెప్తున్నారండి. ఈ కార్తీక మాసంలో నెల రోజులు దీపం పెట్టుకునే అవకాశం లేని వాళ్ళు ఈ పోలిపాడ్యమి రోజు దీపాల్ని వదులుకుంటే శివానుగ్రహ ప్రాప్తి లభిస్తుందని మనకి కార్తీక పురాణంలో ఉందండి. అందువల్ల 2025 నవంబర్ 21న పోలిపాడ్యమి రోజు అందరూ దీపాలు వదులుకుని శివానుగ్రహం పొందండి. ఓం నమః శివాయ.